కప్పి ఆయన వెనుక భాగాన్ని మాత్రమే చూపించాడు. అమ్మా ఏం చూపెట్టాడు? వెనుక భాగమే చూపించాడు. అంటే తన మంచితనాన్ని మాత్రమే చూపించాడు తప్ప మోషే కూడా పూర్తిగా దేవునిని మొత్తం చూసినట్టుగా కాదు, ఆ మాత్రం చూసి మోషే కొండ దిగి వచ్చేప్పటికీ ఆయన ముఖమంతా ప్రకాశిస్తూ ఉన్నది. ప్రజలు ఆయన ముఖం మీద ముసుగు వేసుకోమని కోరుకున్నారు. ఇలాగైతే దేవుడే స్వయంగా ఉన్న పలానా తన మహిమంతటితో దిగొచ్చేస్తే ఈ భూలోకంలో ఉన్నటువంటి మనుషులందరూ మనం సజీవులుగా ఉండలేం. ఆయన సన్నిధిలో పర్వతములు మైనం వలె కరిగిపోతున్నాయంట. ఆయన సింహాసనము కింద అగ్ని జ్వాలలు, ఆయన అగ్ని ప్రవాహము వలె ఆయన సింహాసనము నుండి బయలు వెళుతూ ఉందట. అటువంటి మహాదేవుడు సశరీరుడుగా ఈ లోక శరీరం దాల్చి రాకపోతే మనం ఎవ్వరం ఎన్నటికీ దేవుణ్ణి తెలుసుకోలేం. దేవుణ్ణి తెలుసుకోలేకపోతే వచ్చేటువంటి సమస్య ఏంటంటే, మనిషి దేవుడు ఎన్ని సాక్ష్యం, మనకు ఒక అలవాటు ఉంది, ఆ సాక్ష్యాలను తారుమారు చేస్తాం మనం. మనకి సాక్షులు తారుమారు చేయటం కోర్టులో ఎలాగ అలవాటు అందరికీ, మనిషి కూడా దేవుడు తన గురించి సాక్ష్యం ఇచ్చినా ఆ సాక్ష్యాన్ని మనిషి వక్రీకరిస్తాడు. ఇప్పుడు చూడండి, ఈ యావత్తు భూమి, ఈ భూమి ఉంది, ఇది చూస్తుంటే ఇంత విశాలమైన బరువైన ఇంత గోళము ఈ శూన్యములో ఎలా వేలాడింది? ఆ పైనున్న ఆ చందమామ, ఆ చంద్రుడు ఆకాశంలో బంతిలాగా అలాగ ఎలా ఉండిపోయాడు? పైన కోట్ల కొలది నక్షత్రాలు, ఆ పైన అంతో దూరాన కోట్ల కోట్ల కాంతి సంవత్సరాల అవతలున్న ఆ మహా నక్షత్రాలు సూర్యుని కంటే పెద్దవన్నీ ఒక్కటి కూడా రాలిపోకుండా సముద్రపు ఇసుక రేణువుల సంఖ్య కంటే ఎక్కువ ఉన్నాయి పైన నక్షత్రాలు, ఎవరు లెక్కించలేనివి. అన్ని నక్షత్రాలన్నీ ఆకాశమున అలాగున్నాయంటే ఏ ఏది వీటన్నిటిని అలా నిలబెట్టింది? యోచించారా ఎప్పుడైనా? ఏది నిలబెట్టిందంటే గురుత్వ ఆకర్షణ అంటారు, ఎస్, గ్రావిటీ అంటారు. ఈ గ్రావిటీని మొదట తెలియజేసినటువంటి శాస్త్రవేత్త ఐజక్ న్యూటన్. ఆ ఐజక్ ఆయన తెలుసుకున్నటువంటి ఆ న్యూటన్ గారు తెలుసుకున్నటువంటి లా ఆఫ్ గ్రావిటేషన్ ద్వారా ఆయన అద్భుతంగా భావించి దేవుని యొక్క జ్ఞానము ఎంత గొప్పది అని శాస్త్రవేత్త సైతము దేవుని యొక్క మహిమ విషయంలో ఆయన అభిమాని అయిపోయాడు. అంటే కేవలం ఆయనకి శాస్త్రం తెలిసినంత మాత్రాన నాకంతా తెలుసు అనుకోలేదు ఆయన. కేవలం నాకు గురుత్వాకర్షణ సిద్ధాంతం అర్థమైంది కదా, నాకు ఇంకా నేనే దేవుణ్ణి అని అనుకోలేదు. కానీ ఇది దేవుని జ్ఞానంలో ఒక చిన్న అంశం మాత్రమే, ఇంకెంత ఉంది ఆ దేవుని జ్ఞానం అని. ఇప్పుడు మనిషి దేవుని యొక్క జ్ఞానమును తెలుసుకోపోతే మనిషి చేసేటువంటి పొరపాటు ఏంటంటే, అక్షయుడైనటువంటి దేవుణ్ణి జంతువుల యొక్కయు పక్షుల యొక్కయు ప్రాకు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపములుగా మార్చుకుంటా వచ్చేసాడు. ఎందుకు మార్చాడు తెలుసా? తన ఊహను అనుసరించాడు. తన మనసులో కలిగిన ఆలోచనను బట్టి వ్యర్థమైన వాటిని కల్పించుకున్నాడు. అందుకే దేవుడు ఏం చేశాడంటే మన సొంత ఆలోచనలు బట్టి దేవుణ్ణి మనం చేయకుండా ఉండాలని దేవుడే రెండు వేల సంవత్సరాల క్రితము దేవత్వాన్ని మానవులకు చూపెట్టడానికి, దేవునికి మానవునికి మధ్యలో ఉన్న ఈ అగాధాన్ని పూడ్చేయడానికి, ఆ పైనున్న వాటికి కిందున్న వాటికి మధ్యలో వచ్చినటువంటి ఈ అడ్డుగోడను అయినా ఈ పాపమనే అడ్డుగోడను కూల్చేసి దేవుణ్ణి మానవుణ్ణి ఏకం చేయటానికి ఆయన రెండు స్వభావాలను కలిగిన వాడే వచ్చాడు. అటు దేవుని మీద ఆయన చెయ్యగలడు, ఇటు మనిషి మీద ఆయన చెయ్యగలడు. ఇద్దరికీ మధ్యవర్తిగా ఉండగలిగిన వాడై ఉండి సంపూర్ణుడైన దేవుడై ఉన్నాడు. పరిపూర్ణుడైన మానవుడిగా యేసు క్రీస్తు ఈ లోకంలో జన్మించడం జరిగింది. హల్లెలూయా.
హల్లెలూయా.
బైబిల్ ఒక కథ కాదు, it's not a story. ఇప్పుడు యేసుక్రీస్తు జన్మించినటువంటి జనన విధానం చూస్తే లూకా సువార్తలో అనగనగా అనే పదము ఎక్కడ మనకు బైబిల్లో కనపడదు. అనగనగా అంటే ఎప్పుడైనా కథ చెప్పేప్పుడు అనగనగా ఒక ఊర్లో రాజు ఉన్నాడు, ఆ రాజుగారికి ఒక కొడుకు పుట్టాడు అంటే వెంటనే మనకి వెలిగేది ఏంటంటే ఇది కథ చెబుతున్నాడు అనుకుంటాం మనం. లూకా సువార్తలో కానీ యోహాను సువార్తలో కానీ మత్తయి సువార్తలో కానీ వన్స్ అపాన్ ఏ టైం అనే పదం ఎక్కడ రాయలేదు. యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టిన టైం అనేది పర్టికులర్ టైంని బైబిల్ మనకు తెలియజేస్తుంది. యేసు ప్రభు వారు పుట్టినటువంటి కాలములో చరిత్రను బైబిల్ ప్రత్యేకంగా చెబుతుంది. యేసు ప్రభు వారు పుట్టిన స్థలాన్ని ప్రత్యేకంగా బైబిల్ చెబుతుంది. అంటే ఆయన నిజమైన కాలములో, నిజమైన చరిత్రలో, నిజమైన స్థలములో యేసుక్రీస్తు జన్మించాడు. క్రీస్తు జననం ఒక కల్పితం కాదు, it's not a legend. అందుకే ఇక్కడ లూకా సువార్త రెండవ అధ్యాయంలో ఆ ఆ దినములలో కనపట్లేదు, ఆ దినముల్లో సర్వలోకమునకు ప్రజాసంఖ్య రాయువలనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ ఆయను. అంటే యేసు ప్రభు వారు పుట్టిన దిన ఎలాంటివంటే శ్రద్ధగా వినాలి, కొంత ఈ నిజమైన చరిత్రను కొంచెం మీరు అర్థం చేసుకోవాలి. కైసరు ఔగుస్తు వలన
అజ్ఞాయనం.
అమ్మో
ఏంటిది ఇలా అయిపోతుంది?
భగవంతుడా, యేసయ్య తండ్రి, ఇలా అయిపోయింది ఏంటి కూడా. పోనీ.